ఈరోజు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు తెలుగు ప్రజల ఆరాధ్య నటుడు అలాగే ముఖ్యమంత్రిగా పార్టీ స్థాపించిన కొద్ది రోజుల్లోనే ముఖ్యమంత్రి అయినటువంటి నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఆయనను స్మరించుకుంటూ ఆయన పెట్టిన ఈ పార్టీ శాశ్వతంగా తెలుగు ప్రజల మనసుల్లో ఉండిపోతుంది ఇక ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ప్రజల చేత మాజీ ఎమ్మెల్యే రాచమల్లి శివప్రసాద్ రెడ్డి గారు గా ఆయన మాట్లాడే మాటలకు గత కొద్ది రోజులుగా నేను కూడా ఆయనకు జవాబు చెప్తే కరెక్ట్ కాదనే ఉద్దేశంతో ఆయన వదిలేసినాం కానీ ఆయన ఏం చేస్తానంటే లాస్ట్కు ప్రజలు తప్పుదో పట్టిస్తా తన వాయిస్ ని అంటే తన ప్రెస్ మీట్లను డబ్బులు అమ్ముకుంటా దానికి ప్రజలకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా వన్ టౌన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గా వచ్చినటువంటి సిఐ గారు చాలా నిజాయితీగా ఆయన పని చేస్తాడు ఆయనను నియమించింది కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు డిఐజి గారు కావచ్చు ఎవరైనా సరే ప్రభుత్వంలో ఉన్నటువంటి వారే ఆయన నియమించారు కారణం ఏంటంటే శాంతి భద్రతలు ఇక్కడ అసాంఘిక కార్యక్రమాలు ఎక్కువ జరగకుండా ప్రజలకి మేలు ఉద్దేశంతో ఆయనను నియమించారు ఆయనను పొగుడుతూ ఈయన ప్రెస్ మీట్లు పెడుతున్నాడు వందకు వంద పర్సెంట్ సిఐ గారు వంటౌన్ సిఐ గారు చాలా పని పనిచేస్తున్నారు అది ఓకే ఈయన ప్రెస్ మీట్లు పెట్టేదానికి ప్రొద్దుటూరు ప్రజలకు నేను వివరంగా ఈ విషయం తెలియాలనుకుంటాడా ఈయన దత్తపు అని చెప్పే వ్యక్తి ఈయనకు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి రహస్య మిత్రులతో డబ్బులు తీసుకొని శ్రీరామ్ అనే సిఐ గారిని ఎట్లా తిరిగి వన్ పోలీస్ స్టేషన్ నుంచి ట్రాన్స్ఫర్ చేపియాలా కారణం ఏంటంటే మా తెలుగుదేశం పార్టీలో లాస్ట్ లో వచ్చినటువంటి రాచమల్లు కోవొట్టులు అలాగే రాచమల్లుతో ఇప్పటికీ సత్సంబంధాలు కలిగినటువంటి వ్యక్తులు వాళ్ళ ముఖ్య ఉద్దేశం ఏంటంటే వన్ డౌన్ సిఏ గారిని ట్రాన్స్ఫర్ చేయాలా వాళ్ళ ఇద్దరూ కలిసి ఇప్పుడు ఆయన ట్రాన్స్ఫర్ చేయాలనే ఉద్దేశంతో దత్తపుత్రుని ద్వారా ఈయనకు మెసేజ్ పంపి నువ్వు వంటోన్ ని పొగుడుతాండు మేము ఈ క్లిప్పింగ్స్ నువ్వు మాట్లాడిన వాయిస్లు అన్ని తీసుకుపోయి పైన అధిష్టానానికి తెలియజేసి ఇతను వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కూడా ఇతన్ని పొగుడుతున్నారంటే గనక ఇతను ప్రొద్దుటూరులో వద్దు ఇతన్ని ట్రాన్స్ఫర్ చేయండి అనే ఉద్దేశంతో ఆయన రహస్య మిత్రులు తెలుగుదేశం పార్టీలో ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తులు దత్తపుత్రుని ద్వారా ఆయనకు డబ్బులు ముట్ట చెప్పితే ఆయన ప్రెస్ మీట్లు పెడతా పొగుతున్నాడు మరి ఆయన కరెక్ట్గా పనిచేస్తాడనే దానికి నువ్వు అసలు విధాన చెప్పాలి కదా నీ బావమరిది బంగారెడ్డిని రౌడీ సీతర్లందరినీ పిలిపించినట్టు కౌన్సిలింగ్ పిలిపించాడు నేను వైస్ చైర్మన్ ని నాకు సపరేట్ గా రూమ్ లో వచ్చి మాట్లాడిపోతానంటే అట్ట కాదు అందరితో పాటే నువ్వు ఉండు అని చెప్పేసి అందరిలో నిలబెట్టి అన్ని వార్తాపత్రికల్లో ఆయన ఆయన అక్కడ నిలబడుకొని ఉండే ఫోటో కూడా ప్రస్తుతమైంది ఆ విషయం చెప్పకుండా షాప్ బోలను తీసుకుపోయి పోలీసు రూట్ లో పోయినాడు అప్పుడు వాళ్ళు పోయి కొండారెడ్డి చెప్పినారు కొండారెడ్డి మనం దగ్గరికి రాలే మనం వేడ్చుకోలే మన మాట లేని చెప్పినాడు చె చెప్పినారు ఈ విషయం చెప్పొచ్చు కదా ప్రజలకి ఈయనకి ఇంటర్నల్ గా రాచమల్లు ప్రసాద్ రెడ్డికి హిడెన్ ఎజెండా ఇంటర్నల్ ఎజెండా ఏంటంటే వన్ టోన్ సిఐ ట్రాన్స్ఫర్ చేయాల ఆయనను ట్రాన్స్ఫర్ చేయాలని ఈయనకు మా పార్టీలో పోలీసు సరిపోకుండా వాళ్ళు ఊరందరికీ అప్పులు చేసి అప్పులు ఎగరగొట్టి వాళ్ళ పంచాయతీలకో లేకపోతే వాళ్ళ సెటిల్మెంట్లకో వాళ్ళు తప్పుడు కేసులు పెట్టమంటే పెట్టకుండా నిక్కచ్చిగా వ్యవహరిస్తా అంటే ఆఫీసర్లను ట్రాన్స్ఫర్ చేయాలా అంటే ఇద్దరు ఏజెండా వన్ టౌన్ సిఏ గానీ ట్రాన్స్ఫర్ చేయాల ఆ ఎజెండాకు స్కెచ్ చేసి రాచమ్లు పొగుడుతా అంటే గా వన్ టౌన్ సిఏని వీళ్ళు పైకి పోయి చెప్పుకొని ట్రాన్స్ఫర్ చేసుకోవాలనే ఉద్దేశంతో సిఏ గారిని పొగుడుతున్నాడు పోలీసింగ్ గురించి మాట్లాడుతున్నాడు మూడే ఉదాహరణలు చెప్తా ఎందుకంటే ఎక్కువ చెప్తే నువ్వు తెలుగుదేశం పార్టీలో నేను ఇన్ఛార్జ్గా పనిచేసినప్పుడు నువ్వు పోలీసులు ఎట్లా ఉపయోగించుకున్నావో ప్రజలందరికీ తెలుసు నేను చెప్పాల్సిన అవసరం ఉన్నాయి ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ ను ఫోన్ కాల్ చేసి బెదిరించింటే కనుక ఆ రోజు ఏం చెప్తున్నావు ఎస్పీ గారికి విన్నవిస్తాండా జీపు కట్టేసి బ్యాంగ్లో మీద తిప్పమని చెప్పినావు నువ్వు ఎమ్మెల్యేగా ఉంది నువ్వు ఏడ్చుకునే స్థలం పెట్టుకొని నువ్వు మాట్లాడుతున్నావు అంటే పోలీసుని ఎత్తున్నావో ఎగ్జాంపుల్ ఒకటి రెండవది ఐసల్ ఎస్పీ చక్రవర్తి గారు ఉన్నారు ఆయన నిజాయితీగా పనిచేస్తా క్రికెట్ బుకీల్ని నీ బామరిగిని కడపకు డిటీసీకి ఎత్తితే రెడ్డికి ఫోన్ చేసుకొని ఆయన ట్రాన్స్ఫర్ చేయించినావు మూడవది ఇబ్రహీం అనే అనేసి తొత్తుగా వేసుకొని నువ్వు చేసిన మా పైన పెట్టించిన అక్రమ కేసులు అట్లే వ్యాపారస్తులను బెదిరించి నీకు ఎవరైతే వ్యాపారస్తులు కప్పం కట్టకపోతే వాళ్ళని ఇబ్రహీం నడ్డం పెట్టుకొని నువ్వు చేసిన చీకటి దండాలు క్రికెట్ మక్క గ్యాంగ్లింగ్ గుట్కా ఇవన్నీ నడిపించుకున్నావు ఇప్పుడు అడ్డం పెట్టుకొని ఈ మూడు దాంట్లకు నువ్వు అంతర్ చెప్పగలవా పోలీసింగ్ అనేది టీడీపీ గవర్నమెంట్ లో ఎప్పుడు స్ట్రిక్ట్ గా ఉంటారు అసాంఘిక కార్యక్రమాలకు మా పార్టీ ఉన్నటువంటి అధినాయకులు ఒప్పుకోరు చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ బాబు గారు కానీ ఒప్పుకోరు ఇక్కడ ఉన్నటువంటి కొందరు ఎవరైతే చెప్తాడు కదా ఊరంతా అప్పులే చేసి అప్పులు కొట్టి లెక్క అడిగినోళ్ళను కొట్టి నీ నీకు లెక్క ఇచ్చేదానికి మధ్యలో ఒక దత్తపుత్రిని పెట్టుకొని నువ్వు చేస్తాండవద్దు నించమైన రాజకీయం ఇద్దరూ కలిసి ప్లాన్ వేసుకొని ఎత్త తిరిగి నిజాయితీగా పనిచేసావు ఊళ్ళోంచి ఎత్తేయాల ఇది ఎజెండాగా పెట్టుకొని నువ్వు వాయిస్ ఫార్ సేవ్ నాకు అర్థం కావాలా ప్రతిపక్షంలో ఉండే నువ్వు మాటికి పోలీసులను పోయి నువ్వు ఎందుకు హైలైట్ చేస్తానా నాకు అర్థం కావడంలే ప్రజా సమస్యలు అడుగు ఈ ఎన్ని అడగకుండా నిన్న ప్రెస్ మీట్ గురించి చెప్పాలి అది కూడా పోలీసుల టాపిక్ అయిపోయింది ఇంకా మాపైన పెట్టే దొంగ కేసులు మా పైన రాళ్ల దాడులు పోలీసులు మా పైన ఉపయోగించినట్లు నేను చెప్పదలుచుకోలే ఓన్లీ మూడు అని చెప్పినా నేను ఇంకా రెండో పాయింట్ కోరు బంధాల గురించి మారుతాం అసలు జూదం అనేదాన్ని పులివెందులకు పరిచయం చేసి ఫస్ట్ పులివెందల్లో స్టార్ట్ చేసిందే జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు నువ్వు ఎనిమిది ఎమ్మెల్యే ఉన్నావు పులివెందల్లో అప్పుడు ఉన్నటువంటి నాయకులు అందరూ కలిసి ఫస్ట్ ఈ పొడి పందాలు జూదాన్ని జిల్లాలో ఇంటర్ చేసిందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మీరు నువ్వు మతా ప్రాంతే జూదం గురించి ప్రజలు ఏమనుకున్నారో తెలుసా వాళ్ళ ఇంట్లో జూదం ఆడిస్తే మేజులు తీసుకునే రాచమల్లా జూలం గురించి మాట్లాడతానని ఆశ్చర్యపోతున్నారు దోసాంపల్లలో నీ ఇంటికి దూరంలో ఒక స్కూల్లో జూలం ఆడిస్తా ఆ రోజు ఎస్పీగా స్పెషల్ పార్టీ వచ్చి ఎస్పీ గారు స్పెషల్ పార్టీ రైడ్ చేస్తే ఆడన్నటువంటి అన్నటువంటి అప్పుడు ప్రస్తుతం ఒక కౌన్సిలర్ పోలీసుల మీద తిరగబడి దాడి చేస్తే మళ్ళీ నువ్వు వాళ్ళందరినీ ఇంటికి పిలుచుకొని పోలీసులకు వాళ్ళకు చెప్పి ఈ జూల వాళ్ళ దగ్గర నుంచి క్రికెట్ బుకీల దగ్గర నుంచి నువ్వు లెక్క వసూలు చేసి అది పైన ఎస్పీ గారికి ఇంత ఇయ్యాల డిఎస్పీకి ఇంత ఇవ్వాల సీఎల్ కి ఇంతేయాల లెక్క తీసుకున్నావు నువ్వు ఈరోజు పోలీసు గురించి మాట్లాడుతుంటే అంటే ఆశ్చర్యంగా ఉంది లెక్క పోలీసు వాళ్ళకని చెప్పి వసూలు చేసిన నువ్వు ఈరోజు పోలీసు వాళ్ళకు సెల్యూట్ కొడతావు కారణం లోపకారి ఒప్పందం ఇక కోడి బంధాల గురించి నువ్వు మాట్లాడతావే ఒకటే సూటి పెసా నువ్వు ఆన్సర్ చెప్పాలా దీనికి నువ్వు ఎమ్మెల్యే ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం ఉన్నప్పుడు సంక్రాంతి దాదాపు ఐదు సంక్రాంతి జరిగించాయి ఐదు సంవత్సరాలు ఐదు సంక్రాంతి పండుగలు ఐదు సంక్రాంతి పండుగల్లో యాన్నే కొడు పందాలు పెట్టలేరా ఈస్ట్ వెస్ట్ కానీ ఎక్కడ భీమవరం వచ్చాడు కొడు పొడుబంధాలు పెట్టలే అప్పుడు ఏమన్నా కుక్కల పందాలు పెట్టినారా రెండు కుక్కలను ఏమైనా తీసుకొచ్చి కుక్కలు కుక్కలకు తగిలిచ్చి ఏమన్నా కుక్కల బంధాలు ఏమైనా పెట్టినారా లేకపోతే చిల్లా కట్టెనో బారాకట్టనో తొక్కుడు బిల్లాలు ఈ పెట్టినారా అంటే అప్పుడు జరిగినది కోడిపందాలు కాదా కోడి పందాల గురించి ఫస్ట్ ఒకటి తెలుసుకోవాలి మీ అబ్బాల కాలమో మా అబ్బాయి పెద్ద పెద్దోళ్ళ కాలం నుంచి ఎప్పటి నుంచో తెలుగు సాంప్రదాయం అది సంస్కృతి సాంప్రదాయం అది పెద్దలు పెట్టినారు రోజు వాళ్ళు ఎట్లా పెట్టినారంటే సరదాగా అందరూ బంధువులు స్నేహితులు అందరూ ఇళ్లలో వచ్చి కలుసుకుంటాం కదా ఏదో సరదా కోసం అని చెప్పేసి కోడి పందాలు పెట్టాను దాన్ని నీలాంటి స్వార్థ పౌరులలో లేకపోతే ఎన్నో కొందరు ప్రజల్లో కూడా ఐదు పర్సెంటో పది పర్సెంటో ఆ పక్కన ఈ పక్కన జూలం దాని మీద పందెం పెట్టుకుంటే జరిగిండొచ్చు అదేందో మీ గవర్నమెంట్ ఐదేళ్లలో కోడి బందాలే జరగనట్టు నువ్వు అసలు జూదం ఇంట్లో ఆడిచ్చేటువంటివి నీకు జూదం అంటే తిరిగినట్టు నువ్వు కూర్చొని జూదం ఆడే వ్యక్తిది నీకేం తెలియనట్టు ఈరోజు వచ్చి ఆంధ్రప్రదేశ్ జూ ఆంధ్రప్రదేశ్ అయిపోయింది ఏదో ఒక దాంట్లో చూసిన దేవకన్యలు చారన ఇక్కడికి పొద్దుటూరు మామూలుగా కన్యతీర్థం ఇక్కడ ఉన్నటువంటి దేవాలయంలో ఇక్కడ దేవకన్యలు స్నానాలు ఆచరించి అమ్మవారిని శివుని దర్శించుకున్నారని అక్కడ శిలాదాన్ పథకం మీద రాసింది అంటే దేవకన్యలు అనే వాళ్ళు దేవుళ్ళ మాదిరి మనం చూసాం పొద్దుటూరు దేవకన్యలు వచ్చినారంట అండ నుంచి గోవా నుంచి అంట ఆ దేవకన్యలు వచ్చినప్పుడు కొంత నాకు చెప్పింటే నేను కూడా చూసి వచ్చింది కదా ప్రజలు కూడా దేవకన్యలు ఎవరు వచ్చారంటే దర్శనం చేసుకొని వచ్చారు కదా నువ్వు ఒక నేను దొంగగా ఎందుకు దేవకన్యలు చూసి వచ్చినావు అంటే నీకన్నా కనిపించినారా దేవకన్యలు ఎవరన్నా నీకు కనిపించినారా దేవకన్యలు వచ్చినారంట గోవా నుంచి ఈయన చూసాడ ఏం మాట్లాడుతా అంటావు దేవకన్యల మీనింగ్ ఏంటి నువ్వు చెప్పే మీనింగ్ ఏంటి జూదం గురించి నువ్వు మాట్లాడేది ఏంది ఇంట్లో జూత మాడించుకుంటా రోజు ఇంట్లో కూర్చొని ముక్క అదృ సామెత ఉంది కదా ముక్క ఆడితే కానీ నీకు డొక్క అదే సామెత ఉంది రెక్క ఆడితే కానీ డొక్క ఆడదాని అట్ట నీకు ముక్క ఆడితే కానీ నీకు లెక్క రాదు నీకు కడుపు నిండదు అట్లాంటి నువ్వు మళ్ళా జూడాల గురించి నువ్వు మాట్లాడుతున్నావు ఫొద్దును అసాంఘిక కార్యక్రమాలతో సర్వనాశనం చేసింది నువ్వు నువ్వు క్రికెట్ బెట్టింగ్లు కానీ మట్కా గాని గుట్కాలు గాని మంగతయి కానీ జూద గృహాలకు అనఫిషియల్ లైసెన్స్ ఇప్పించుకుని నువ్వు ఈరోజు జూదాల గురించి మాట్లాడుతున్నావు రాచమల్లి శివప్రసాద్ రెడ్డి గారికి క్లియర్ గా చెప్తాను చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ లోకేష్ బాబు గారి గురించి కానీ నువ్వు గన నోరు పారేసుకొని నీ ఇష్టానుసారం మాట్లాడినావంటే ఒప్పుకుండేదే లేదు నువ్వు మాట్లాడిన దానిల కంటే డబల్ మాటలు నేను నిన్ను అనాల్సి వస్తుంది ఒక్కటే ఒక పాయింట్ గుర్తు పెట్టుకో ఇప్పటికి కూడా మళ్ళా చెప్తాను నేను నువ్వు ఎందుకు ఓడిపోయినావు నువ్వు ప్రజల్లో నీకు ఏమున్నాయి ప్రజల మనసులు గెలిచేదానికి ప్రతిపక్షంగా పని చేస్తే తప్ప లోపకారి ఒప్పందాలతో దత్తపుత్రుని అడ్డం పెట్టుకొని తెలుగుదేశం పార్టీలో రాష్ట్ర మిత్రులతో నువ్వు ఇట్లా ఇటువంటి రాజకీయం చేస్తే ప్రజలందరికీ తెలుసు మీరు ఇద్దరు ఒకటే అని ఉన్నటువంటి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ పబ్లిక్ కు తెలుసు ఈ దొంగ పనులు చెత్త పనులు ఈ బ్యాక్వర్డ్ పాలిటిక్స్ మానుకొని ప్రజా సమస్యల మీద మాట్లాడు రెండవది పోలీస్ ఆఫీసర్లను ట్రాన్స్ఫర్ చేయించడానికి కూడా ప్రెస్ మీట్లు పెట్టి డబ్బు తీసుకునే స్థాయికి జరి దిగజారిపోయినావంటే నువ్వు ఏ స్థాయిలో ఉన్నావో అర్థం చేసుకో నేను మళ్ళీ చెప్తానా రాచమల్ అనే వ్యక్తి వాయిస్ ఫార్ సేల్ రాచమ్మల్ అనే వ్యక్తి ఈజ్ ఫార్ సేల్ రాచమల్ అనే వ్యక్తి డబ్బులు ఇస్తే గినక ఏమైనా చేస్తాడు రాచమ్మల్ అనే వ్యక్తి జూడాలని పొద్దుటూరులో లైసెన్స్ చేసి మక్కా క్రికెట్ గ్యామ్లింగ్ తర్వాత గుట్కాలు గాని ఇటువంటి భూ కబ్జాలు గాని ఇవన్నిటికి పొద్దుటూరులో గత ఐదు సంవత్సరాల్లో నువ్వు బిగ్ బాసు కేవలం టౌన్ సిఏ గారు రూల్స్ పాటిస్తున్నాడు కాబట్టి నీ భావమరుది బంగారెడ్డికి ఇబ్బంది అవుతాదనే ఉద్దేశంతో దత్తపుత్రునితో మలా ఎత్తనైను దత్తపుత్రునితో మాట్లాడుకొని ప్రశ్న ఇట్లు ఇది పద్ధతి కాదు ఈ విషయాన్ని టౌన్ సిఏ గారు ఎక్కడికి పోకుండా ఇక్కడే ఉంటారు నువ్వు ఇక్కడ ఎన్ని చీప్టిక్స్ చేసినా కూడా ఇవన్నీ అధిష్టానానికి నేను తెలియజేస్తాను